అందరు నమస్కారం. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, పాపాల పెద్దిరెడ్డి అని చెప్పి కూడా బిరుదు ఉంది ఆయనకి. ఆ పాపాల పెద్దిరెడ్డి బిరుదు ఎవరో కాదు ఇచ్చింది, మా చిన్నబాబు గారే ఇచ్చారు. పాపాల పెద్దిరెడ్డి బిరుదు అయితే ఇచ్చారు, కానీ ఆయన చేసిన పాపాలను ఈ రోజు కూడా కడిగి పాడలేకపోతున్నారు. దానికి రీజన్ ఏదో మాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఈయన గారు చేయని దారుణం లేదు, ఈయన గారు చేయని ఆ దౌర్జన్యం లేదు, ఈయన గారు చేయని అవినీతి లేదు, ఈయన గారు చేయని అరాచకం లేదు, ఈయన గారు చేయని ఎటువంటి దుర్మార్గమైన పనులు లేవు. మర్డర్లు చేశారు, మానభంగాలు చేశారు, అరి అరాచకం చేశారు, అవినీతి చేశారు. ఈరోజు లాస్ట్కి జనాల మీద పడి జనాల్ని కాకులు గద్దల్లాగా చంపుతున్నా కూడా మా కూటమి నాయకులకి ఈరోజు కూడా రియలైజ్ అవ్వలేకపోతున్నారు. పాపాల పెద్దిరెడ్డి గతంలో చేసిన నేరాలంటే ఆయన అధికారంలో ఉన్నాడు, చేసినాడు, ఆయన అవినీతి సాగింది, ఆయన అరాచకం సాగింది అని చెప్పి వదిలేశాం. ఈరోజు మనం అధికారంలో ఉన్నా కూడా ఈ మహానుభావుడే ఈరోజు కూడా అధికారం చలాయించి ఈరోజు కూడా అవినీతి చేస్తున్నాడు, ఈరోజు కూడా మర్డర్లు చేస్తున్నాడు, ఈరోజు కూడా జనాల మీద పడి కాకులాగా గద్దలాగా చంపుతుంటే కూడా మనం పట్టించుకోకపోతే తప్పేవడదో ఒకసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పాపాల పెద్దిరెడ్డి చేసిన పాపాలు ఎట్లా ఉంటాయంటే భూముల దందాల దగ్గర నుంచి, మర్డర్ల దగ్గర నుంచి, అటు మదనపల్లి, పీలేరు, చిత్తూరు జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీల మీద పడి ఆయన అరాచకం సృష్టిస్తున్నాడు. వాళ్ళ తమ్ముడేమో ఇటు తంబోలపల్లి కాన్స్టిట్యున్సీ మీద పడి అరాచకం సృష్టిస్తున్నాడు. వాళ్ళ కొడుకేమో రాజంపేట ఎంపీ సెగ్మెంట్లో అన్నమయ్య జిల్లా చుట్టుకారమైన భూములను ఆక్రమించుకుని ఆయన అరాచకం చూస్తున్నాడు. సో కొడుకు ఓ పక్క, తమ్ముడు ఓ పక్క, నాయన ఓ పక్క, అట్లా భూముల మీద పడి, ఇట్లా ప్రజల మీద పడి, ఇట్లా మాన ప్రాణాలను తీస్తున్నా కూడా మనం వాళ్ళని శిక్షించకపోతే తప్పు మంది అవుతుంది. ఒకటి ఆలోచించుకోవాలా. గతంలో అంగల్లో జరిగిన గొడవ అవ్వచ్చు, పుంగనూరులో జరిగిన గొడవ అవ్వచ్చు, లేకపోతే మొన్న జరిగిన సంబేపల్లిలో మర్డర్ల ఇన్వాల్వ్మెంట్ అవ్వచ్చు, లేకపోతే నిన్న జరిగిన పుంగనూరులో తెలుగుదేశం పార్టీ కార్యకర్త రామకృష్ణ గారి మర్డర్లు అవ్వచ్చు. అన్నిట్లో ఈ పుంగనూరు పాపాల పెద్దిరెడ్డి చెయ్యి ఉందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. పాపాల పెద్దిరెడ్డి వెనుకున్న ఈ ముఠానే చేస్తుందని చెప్పి అందరికీ తెలిసిన విషయమే. గతంలో జరిగిన గాలివీడులో జరిగిన ఎండిఓ గారి దాడులు అవ్వచ్చు, లేకపోతే అన్నింటిలో కూడా వీళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంది. అయినా కూడా మనం ఎక్కడ వీళ్ళ మీద యాక్షన్ తీసుకోలేకపోతున్నాం, వీళ్ళని శిక్షించలేకపోతున్నాం అంటే కారణం ఏంటి? రాజ్యాంగంలో ఈరోజు ప్రజాస్వామ్యంలో డబ్బులున్న వాళ్ళు ఏమైనా చేయొచ్చన్నా, డబ్బులున్న వాళ్ళు ఏం చేసినా చెల్లుతుందన్న ఈ భావం ఏదైతే ఉందో అది నిజంగా ఈరోజు రోజు రోజుకు పెరిగిపోతుంది. ఈరోజు డబ్బులుంటే రాజకీయం, డబ్బులుంటే మర్డర్లు చేయొచ్చు, డబ్బులుంటే మానభంగాలు చేయొచ్చు, డబ్బులుంటే ఏమైనా చేయొచ్చు, బయటకు వచ్చేయచ్చు. అది ఈరోజు మన ప్రజాస్వామ్యం, అది మన ఈ రాజకీయం. అలా ఉంది పరిస్థితి. నిజంగా చెప్పాలంటే ఇది చాలా దారుణమైన పరిస్థితుల్లోకి వెళ్తున్నాయి. ఈరోజు ఈ పాపాల పెద్దిరెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన దగ్గరున్న వేల కోట్ల సంపాదనతో, అవినీతి సంపాదనతో ఈరోజు అరవై డెబ్బై కాన్స్టిట్యున్సీస్ని ఈరోజు ఆయన ఏక చక్రాధిపత్యంగా ఈరోజు ఆధిపత్యాన్ని కొనసాగించినాడు గత ఐదు ఐదు సంవత్సరాల వైసీపీ అధికారంలో ఉన్న రోజుల్లో. ఆ అరవై డెబ్బై కాన్స్టిట్యున్సీస్లో ఈయన చేయని అవినీతి లేదు. అరవై డెబ్బై కాన్స్టిట్యున్సీస్లో ఎమ్మెల్యేలందరూ కూడా ఈయన కనుసన్నల్లో ఈయన కాళ్ళ కింద బతికినారు. ఈరోజు వాళ్ళందరూ ఈరోజు వచ్చి ఎక్కడ బయటపడి ఎక్కడ ఈయన అరెస్ట్ చేస్తే భయ మళ్ళీ రాష్ట్రం అంతా ఇది అవుతుందని భయంతో మనం అరెస్ట్ చేయలేదో, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి భయపడి మన వాళ్ళు అరెస్ట్ చేయలేదో, లేకపోతే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన ప్రూఫ్లు ఉన్నాయి. ఈరోజు టీవీ ఛానల్ బయట చూపిస్తున్నాయి, మన నాయకులు బయట చూపిస్తున్నారు, మన నాయకుల మీద దాడులు జరుగుతున్నాయి. ఈరోజు మన నాయకులందరూ కూడా పుంగనూరులో, ఇటు చిత్తూరులో, ఇటు మదనపల్లిలో, ఇటు తంబోలపల్లిలో, అటు అన్నమయ్య డిస్టిక్లో అన్ని చోట్ల వీళ్ళ మీద కేసులు బనాయించినా కూడా ఈ రోజు కూడా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోలేదంటే దేనికి అర్థం, దేనికి సంకేతం? ఒకసారి ఆలోచించుకోవాలా. అయ్యా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన, ఆయన లోకేష్ అన్న, మీకు చెప్పేది ఏంటంటే గతంలో వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసినారు, దాడులు చేసినారు, అంగల్లో దాడి చేసినారు, పుంగనూరులో దాడులు చేసినారు, అలాగే మదనపల్లిలో దాడులు చేసినారు, ఓర్చుకున్నాం. ఈరోజు మనం అధికారంలోకి వచ్చినా కూడా మన గాలివీడులో జరిగిన ఎండిఓ దాడి అవ్వచ్చు, లేకపోతే సంబేపల్లిలో జరిగిన మర్డర్ అవ్వచ్చు, ఈరోజు పుంగనూరులో జరిగిన మర్డర్ అవ్వచ్చు, లేకపోతే రేపు జరగబోయే ఏదైనా కూడా అన్నిటికీ కారణం కర్త కర్మ క్రియ ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కుటుంబం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి వెనుకున్న ముఠా. ఆ ముఠాని కంట్రోల్ చేయకన్నా, ఆ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన పాపాలకు శిక్షను పెట్టకన్నా, ఈ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి చేసిన దుర్మార్గాల్ని మీరు బయట చూపించకన్నా, ఎంత రాజకీయం చేసినా, ఎంత పెట్టుబడులు తీసుకొచ్చినా, ఎంత రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినా బూడిదలో పోసిన పన్నీరే. అది గుర్తుపెట్టుకోవాలి మీరు. ఎందుకంటే ఈ దుర్మార్గులు మళ్ళీ అధికారంలోకి వస్తే, ఈ అరాచకం సృష్టించే ఈ నాయకులు మళ్ళీ అధికారంలోకి వస్తే చిత్తూరు జిల్లాలో, అన్నమయ్య జిల్లాలో, కడప జిల్లాలో, అనంతపురం జిల్లాలో వాళ్ళ ఏకచక్రాధిపత్యానికి మీరు ఎదురెళ్ళి దమ్ము కానీ ధైర్యం కానీ నీకు లేదు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే వీళ్ళు దేనికైనా తెగించిన వాళ్ళు, మర్డర్లు చేస్తారు, మానభంగాలు చేస్తారు, మనుషులు చంపుతారు, కావాలంటే ఎవరినైనా పీకలు కోసే రకం. అలాంటి వాళ్ళ చేతిలోకి వెళ్ళి మీరు మాట్లాడతారంటే దమ్ము కానీ ధైర్యం కానీ మాట్లాడతారని నమ్మకం కానీ మా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు ఏ కోసం నాకు అనిపించట్లేదు. ఎందుకంటే మీరు బయట చెప్తున్న మాటలకి ఇక్కడ జరుగుతున్న సంఘటనలకి ఎక్కడ పొంతన కనపడట్లేదు. ఈ రోజు కూడా ఎంతో మంది కార్యకర్తలు ఈరోజు బలిదానాలు చేయాల్సి వస్తుంది. మనం అధికారంలో ఉన్న మన పార్టీ నాయకులు చంపుకోవాల్సి వస్తుంది. మనం అధికారంలో ఉన్నా కూడా ఈరోజు మన పార్టీ నాయకులు వాళ్ళు పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ తీసుకోలేని పరిస్థితి. మనం అధికారంలో ఉన్నా కూడా గ్రౌండ్ లెవెల్లో ఈరోజు మన పనులు జరగని పరిస్థితి. అంటే మనం ఏ పరిస్థితిలో ఉన్నామో ఆలోచించుకోవాలా. దీనికి కారణాలు చాలా ఉన్నాయి. ఆ కారణాలన్నిటికీ ఈరోజు మనం సొల్యూషన్ ఎతకాల్సిన అవసరం ఉంది. ఆ కారణాలన్నీ చెప్పాలంటే అవి చాలా ఉన్నాయి. అన్నీ చెప్తే బయట బాగోదు కాబట్టి నా నోరు కంట్రోల్లో పెట్టుకుంటాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే మన పార్టీ అధికారంలో ఉంది, మన నాయకులు ఈరోజు గౌరవం తీయకూడదు. ఈరోజు మన పార్టీ ఈరోజు ఈరోజు కాకపోతే రేపు మళ్ళీ మన పార్టీ క్యాడర్ కోసం నిలబడుతుందన్న నమ్మకంతోనే ఈరోజు నేను ఆ రీజన్ అన్ని బయట పెట్టట్లేదు. ఆ రీజన్స్ అన్ని చెప్పుకుంటా పోతే నిజంగా మన పరువు మనమే తీసుకున్న పరిస్థితి తయారవుతుంది. ఒకసారి ఆలోచించుకోండి, వాస్తవాలు గ్రహించండి, కార్యకర్తలకు తోడుగా ఉండండి. వీలైతే మీరు కానీ పెద్ద ఆయన కానీ ఇద్దరిలో ఎవరో ఒకరు కనీసం కార్యకర్తలకు భరోసా ఇచ్చే ప్రయత్నం చేయండి. ఈరోజు కార్యకర్తలు అందరూ మండిపడుతున్నారు, బయటకు వచ్చి వాళ్ళకి వాళ్ళకి ఏమంటారు, ఎటువంటి మాకు రక్షణ లేదని చెప్పి భయంలో ఈరోజు కార్యకర్తలు క్యాడర్ ఉన్నారు. వాళ్ళకి ఈరోజు ఆలోచించండి. Thank you.